100% అందరూ కలిస్తేనే అచ్యుతాపురాన్ని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్ళగలుగుతాం. వాస్తవానికి ఇది అవసరం. ఆల్రెడీ కంపెనీలు వచ్చాయి. ఆ కంపెనీలు సంపదని ప్రతి ఒక్కరికి పంచాలంటే, అందరూ లబ్ధి పొందాలంటే, ఈ రాష్ట్రం లబ్ధి పొందాలంటే అందరూ కూడా ఈ అచ్యుతాపురం కానీ యలమంచిలి నియోజకవర్గాన్ని బ్రాండ్ ఇమేజ్ని పెంచే పరిస్థితుల్లో ఆలోచనలు ఉండాలని చెప్పి అందరికీ పిలుపునిస్తున్నాం.
చేయి చేయి కలిస్తేనే అభివృద్ధి సాధ్యం. అందరినీ కలుపుకుని నడవడానికి నేను సిద్ధం. కలిసి వస్తే అద్భుతాలు సృష్టిస్తాం. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా కామెంట్ చేయనక్కర్లేదు. గ్రామాల్లో విస్తరించిన గంజాయి వినియోగాన్ని అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉంది. భావితరాలను మత్తు నుంచి కాపాడుకుందాం. పిల్లల్ని వ్యసనం నుంచి బయటపడేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం. తల్లిదండ్రులు సహకరించాలని యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ అన్నారు. డ్రగ్స్ వినియోగం అరికట్టాలి, మహిళా చైతన్యాన్ని పెంచాలనే నినాదంతో ప్రశాంతి పాలిటెక్నిక్ కళాశాల ఎన్సీసీ బృందం నిర్వహించిన 2K 5K రన్లను ఆయన ప్రారంభించారు. 2K రన్లో పాల్గొన్న వారికి ధృవీకరణ పత్రాలు అందజేశారు. 5K రన్లో విజయం సాధించిన వారికి నగదు బహుమతులు అందజేశారు. ముఖ్యంగా క్రీడా పోటీలు నిర్వహించే వారికి, శిక్షణ అందించే వారికి ప్రోత్సాహం అందిస్తాం, ఆట స్థలాలు కేటాయిస్తామని చెప్పారు. ఎస్ఈజెడ్లో పెట్టుబడులు వస్తున్నాయి, ఆదాయం పెరుగుతుంది. ఎస్ఈజెడ్ ఫలాలను నియోజకవర్గ ప్రజలకు అందించడానికి పనిచేస్తున్నానని చెప్పారు. పిల్లల్ని బాగు చేసుకోవడానికి, గ్రామాలను అందంగా తీర్చిదిద్దడానికి కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
అచ్యుతాపురం ఇవాళ చాలా బ్రహ్మాండంగా ప్రతి ఈవెంట్ జరుపుకుంటున్నాం. సోషల్ కాజే కాకుండా అచ్యుతాపురం బ్రాండ్ ఇమేజ్ కూడా పెంచడం కోసం ఏవేవి అవసరమైతే అవన్నీ కూడా ప్రతి చిన్న విషయం కూడా మేము కండక్ట్ చేయడానికి కానీ, ఆ ఈవెంట్స్ని కండక్ట్ చేయడానికి కానీ మేము చాలా చిత్తశుద్ధితో ఉన్నాం. మొత్తం లోకలేట్స్ అంతా కూడా అందరూ ముందుకొచ్చి, అన్ని పార్టీలు కానీ అందరూ కూడా ముందుకొచ్చి, యువత కానీ అందరూ కూడా ముందుకొచ్చి అచ్యుతాపురం బ్రాండ్ ఇమేజ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఇది చాలా సంతోషకరం. ఈరోజు ఈ ఈవెంట్ అయితే మాత్రం యాంటీ డ్రగ్స్ మీద ఈ 2K run, 5K run Prashanti polytechnic Prasad గారు వీళ్ళందరూ కూడా టీం అంతా కూడా జరపడం, వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఇలాంటి మంచి మంచి ఈవెంట్స్తో అనేక మంది ముందుకు వస్తే గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ చేస్తాం. గంజాయి సేవించే కుర్రోళ్ళందరినీ కూడా ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాం.
ఎలాగూ కఠిన చర్యలు తీసుకుంటున్నాం, కానీ ఒక నియోజకవర్గ పెద్దగా అందరూ నా పిల్లలు అనే ఉద్దేశంతో నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు ఆ కన్జంప్షన్ అనేది వదిలేయండి, మాదక ద్రవ్యాలు జోలికి పోకండి. మీకు ఏమి హెల్త్ లేకపోతే సపోర్ట్ కావాలన్నా డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. మూడో కంటికి తెలియకుండా మీకు డీ అడిక్షన్ సెంటర్లు మిమ్మల్ని తీసుకెళ్ళి అవి మాన్పించేటట్టు చూసే బాధ్యత నేను తీసుకుంటాను. నా దగ్గర మాట్లాడండి మీరు దయచేసి. ఎందుకంటే ఆల్రెడీ ఉమ్మడి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవటం మొదలుపెట్టింది. నిన్న కూడా మరి 5 జిల్లాల్లో పోలీసు వారు మంచి నిర్ణయం కూడా తీసుకున్నారు. ఒక ప్రపోజల్ వచ్చింది, ఎవరైతే గంజాయి వ్యాపారం చేస్తారో వాళ్ళ ఆస్తులన్నీ అటాచ్మెంట్ చేస్తామని. ప్రతి అంశం మీద కూడా మేము చాలా కఠినంగా ఉండదలుచుకున్నాం. కానీ మీరు మా పిల్లలు, దయచేసి అవన్నీ వదిలేయండి. గత ప్రభుత్వం ఏం చేసింది ఏంటనే దాని మీద రోజు కామెంట్ చేసుకోవడం కన్నా మనం ఏం చేస్తున్నాం అనే దాని మీదే మాకు ఎన్డీఏ కూటమికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటి మీద దృష్టి పెట్టాం. దయచేసి అవన్నీ వదిలేయండి, మంచి ఆరోగ్యకరంగా ఉండండి. బోల్డ్ అంత ఫ్యూచర్ ఉంది. అచ్యుతాపురం అనేది ఒక మహానగరంగా తయారవబోతుంది. పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతుంది, ప్రతి ఒక్కరి ఆస్తుల విలువలు పెరుగుతున్నాయి, ప్రతి ఒక్క వ్యక్తి విలువ కూడా పెంచేటట్టు తద్వారా అచ్యుతాపురం యలమంచిలి నియోజకవర్గ బ్రాండ్ ఇమేజ్ని పెంచేటట్టు మనం అందరం కూడా కష్టపడదామని చెప్పి పిలుపునిస్తూ అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.